నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు చామగడ్డ పులుసు చేస్తున్నాను. చామగడ్డ పులుసు తయారు చేసే విధానం చూసాము. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో నీళ్ళు పోసి మంచిగా కడిగి ఆ నీళ్ళు పారపోసి వేరే నీళ్ళు పోసి ఒక పది పదిహేను నిమిషాలు నాననివ్వాలి. ఇట్లా ఓపెన్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్లోకి చామగడ్డలను వేసి మంచిగా కడిగి రెండు మూడు సార్లు ఆ నీళ్ళు వంపేసి ఫ్రెష్ నీళ్ళలో మంచిగా కడిగి మట్టి దుమ్ము పోయేంత వరకు ఈ విధంగా మంచిగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చామగడ్డలను కుక్కర్లో వేసుకొని చామగడ్డలు మునిగేంత వరకు నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. కుక్కరు చల్లారిన తర్వాత మూత తీసి చామదుంపలను ఒక జల్లెడ గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు మొత్తం పోయిన తర్వాత మొత్తం చల్లారనిచ్చి పొట్టు తీయాలి. ఈ విధంగా మొత్తం చామగడ్డలను ఇదే విధంగా పొట్టు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకొని అన్ని చామగడ్డలను ఒక రెండు ముక్కలు చేసి పక్కన ఉంచుకోండి. మీకు కావాలంటే ఇంకా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా ఉంచేయచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి కడాయిలో ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటమన్న తర్వాత ముందుగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని అందులో మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటాను నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపి ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అడుగు మాడకుండా పొయ్యి మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసి మంచిగా కలపాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ మోతాదులో వేసిన. ఇప్పుడు ఇందులో చామగడ్డలు వేసుకొని మంచిగా చామగడ్డలకు ఉప్పు కారం మంచిగా కల్ కలిసేటట్టు కలపాలి. ఇందులో మనం పులుపు కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా కారము ఉప్పు ఎక్కువనే పడుతుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసి ఉంచిన చింతపండు పులుసు చామగడ్డలో వేసుకొని మంచిగా కలపాలి. కలిపి ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేయించి పొడి చేసింది. అలాగే అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, కొద్దిగా బెల్లము, పావు చెంచా అంత మెంతి పొడి వేసుకొని మంచిగా ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఈ విధంగా మంచిగా మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మంచిగా కలిపి ఇంకొకసారి మూత పెట్టండి. ఈ విధంగా గ్రేవీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. కలిపి మంచిగా ఇప్పుడు ఉప్పు ఎక్కువ తక్కువ చెక్ చేసుకొని వేసుకోవాలి. అంతే, చామగడ్డ పులుసు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి చామగడ్డ పులుసు. ఈ చామగడ్డ పులుసు రైస్లోకి, జొన్న రొట్టెలోకి, రాగి సంకట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా బౌల్లోకి వేసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చూడడానికి కూడా అలాగే తింటే కూడా ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ పులుసు రెడీ అయిందండి. ఎక్కువ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా మీడియంగా ఇంత థిక్నెస్తో చామగడ్డ పులుసు చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చామగడ్డ పులుసు ఒక రెండు గరిటెలు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక వేరే కర్రీ అవసరమే లేదు, ఈ చామగడ్డ పులుసుతోనే తినేయచ్చు. అంచుకి వడియాలు, ఆమ్లెట్ ఏదైనా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చామగడ్డ పులుసు రెడీ అయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి, చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe.